అమ్మా ధర్మం చేయమ్మా, ధర్మం చేస్తే పుణ్యం వస్తుంది తల్లి. నాలాంటి పిల్లలు అరడజన్ మంది పుడతారమ్మా, ధర్మం చేయి. క్యాన్సర్ తో బాధపడుతున్నానమ్మా, బాగు చేయించుకుంటాను, ధర్మం చేయండి.
ఊరు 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 ఊరు, నీ క్యాన్సరా? మొన్న బాగానే ఉన్నావు కదా, ఎప్పుడు వచ్చినా నీకు క్యాన్సరా?
నిన్న వచ్చిందిలే.
నిన్న?
అవును బాబు, టైం బాగలేకపోతే నిన్న మొన్న అవుద్ది, మొన్న నిన్న అవుద్ది, టోటల్ గా నిన్న మొన్న కలిపి సున్నా అవుద్ది.
క్యాన్సర్ వచ్చినోడికి నీకెందుకయ్యా డబ్బు?
పోయేదాకా బతకాలి కదమ్మా, అందుకు.
చిల్లరలేదు పా.
చిల్లర ఎవరు అడిగారు బాబు? ఓ 100 ఉంటే కొట్టు.
ఎంత?
100.
100?
100. ఏ నీ కష్టార్జితమా? నా కార్మిక సోదరులకు రంగు నీళ్ళిచ్చి మందు నీళ్ళని నమ్మించుకుంచిన సొమ్మేగా. లేవా?
లేవు.
లేవా?
లేవు.
నమస్తే సుబ్బారావు.
ఎవడు? మావాడా? ఏడు లేడు కదా
అనుకున్నానులే బాబు, వెళ్ళరా.
నువ్వు రాయా.
చిల్లర లేదట, చిల్లర లేదు. 5 రూపాయలు 75 పైసలు, 6 రూపాయలకు బ్లాక్ లో అమ్ముకుంటాను. ఆ మిల్క్ బ్రెడ్, ఆ మిల్క్ బ్రెడ్, మిల్క్ బ్రెడ్.
అది కాదు సార్, సార్ బ్రేక్ ఇన్స్పెక్టర్ గారిని ఎవరో పొడిచింది సార్, ఎమర్జెన్సీ వార్డులో చేర్పించండి.
ఎమర్జెన్సీ వార్డులో చేర్చాలో ఏ మందులు ఇవ్వాలో కూడా నువ్వే చెప్తావా? ఏయ్, బెడ్ ఏమైనా ఖాళీగా ఉందేమో చూడు.
అబే నువ్వు పురుగులు పడి చేస్తావు. ఏయ్, బెడ్ ఏమన్నాడు కదా?
ఇంకా చావలేదుగా, ఎందుకా ఏడుపు?
కిరికిరి. నా చెల్లెలు బ్రెడ్ తిన్న రోజున నిన్ను బెడ్ ఎక్కించాలరా. ఇవాళ నీ జీవం తీస్తా, తీస్తా, నీ జీవం తీస్తా.
ఏమిటది?
నువ్వు తొందర కింద రామ్మా.
ఎందుకు?
నీకు దండం పెడతా, నువ్వు తొందర రామ్మా.
ఏం జరిగింది?
వాడెవడికో యాక్సిడెంట్ అయిందమ్మా, ఎమర్జెన్సీ వార్డులో ఖాళీ లేదంటే గొడవ చేస్తున్నాడు.
ఎవడు అంటావు బే? నీ పెర్మిటి చావు బతుకులున్నాడమ్మా.
చైన్లు పోయాడా?
స్వర్గానికి, త్రిశంకు స్వర్గానికి సెంటర్లో ఉన్నాడటండి. దవాఖానకు పోయి ఖతం చేయాలనా?
పశువు కుంకాలు తీసేస్తాను చెప్పిన ఇల్ల దానికి తెలియకుండానే జరిగిపోయింది.
అయ్యా డాక్టర్ వచ్చింది.
కాళ్ళు పట్టుకోవడానికి వచ్చి ఉంటదిరా.
పొట్టు మహత్యం మరి.
ఆడది కదా, ఒంగోడానికి సిగ్గుపడద్దేమో. కాళ్ళు టీపాయి మీద పెట్టుకూర్చుంటా. ఇప్పుడు రమ్మనరా. అమరజీవి బోసుబాబు సుందరకాండ వింటున్నట్టుగా ఉందిరా. స్వర్గంలో ఉన్నాడురా. అరవకూడదు, 2 నిమిషాలు మౌనం పాటించాలి. కళ్ళు మూసుకోండి.
నా భర్త కన్ను ముయ్యలేదు.
కన్ను మూయలేదా? మరి చీర రంగు మారిందేంటి?
ఇలా బ్రతకాలని భయపెట్టే కదా నాతో దొంగ సర్టిఫికేట్ రాయించాలనుకున్నావు. ఇలా బ్రతకడానికైనా నేను సిద్ధమే గాని నీకు భయపడను, నేను రాజీ పడను అని చెప్పడానికే ఈ రూపంలో వచ్చాను. నీకు నచ్చిన ఈ బట్టలతో రోగులకి సేవలు చేస్తాను. నాకు నచ్చిన ఈ బొట్టుతో భర్తతో కలకాలం కలిసి ఉంటాను.
ఆహా, పెళ్ళాం కడుపులో ఉన్నది ఆడపిల్ల అని తెలవగానే పిండాన్ని పగలగొట్టిన పాపాత్ముణ్ణి, కట్నాల కోసం కొడుకుల్ని మాత్రమే కన్నా కసాయి ఎదవని అట్టంటాడి కొంపలో అడుగు పెట్టావు. తిరిగి వెళ్దామనే. ఏయ్, ఏ ధైర్యంతో?
ఈ ధైర్యంతో.
ఎవరో కనిపారేసిన అనాథలమని చంపి పారేయడానికి నీ పెళ్ళాం కడుపులో పెరిగిన పిండాలం కాదు మేము. You are under arrest.
ఏయ్, ఒక ఎక్స్ మినిస్టర్ని అరెస్ట్ చేయడానికి
వారెంట్ చాలు, ఈ సంకెళ్ళు చాలు.
ఏ పాయింట్ మీద?
హాస్పిటల్లో ఉన్న నా భర్త ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా.
అరెస్ట్ చేస్తే దీపాలు ఆరిపోతాయి.
నీ అగ్గిపెట్టితో నేను మళ్లీ వెలిగిస్తాను. నీ ఇంటి దీపాన్ని కాదు, డెమోక్రసీ దీపాన్ని.
ఇన్స్పెక్టర్, దమ్ముంటే నన్ను అరెస్ట్ ముందు.
నిన్ను అరెస్ట్ చేయడానికే వచ్చాను. మొదటి ముద్దాయివి నువ్వే.
స్వాగతం సుస్వాగతం దొంగన
చక్రవర్తి,
స్వాగతం సుస్వాగతం.
అబ్బా, సెలను చూస్తుంటే ఎన్నాళ్ళు కళ్ళు చల్లగా ఉన్నాయ్యా.
పెట్టిన కేసు పెట్టకుండా ఏదో ఒక కొత్త కేసు పెట్టి ఎన్నాళ్ళ నుంచో మమ్మల్ని సెల్లో పెట్టారు కదరా.
ఇప్పుడు నిజంగా పాపాత్ముల్ని, దుర్మార్గుల్ని, రౌడీల్ని బంధించి సెల్నే పావనం చేశారు.
ఎంతసేపు రా ఈ సంబరం? 5 నిమిషాలు. ఆరో నిమిషం కల్లా
భూగోళం బద్దలవుద్ది.
అబ్బచ్చా, ప్లీజ్, బద్దలయ్యేది భూగోళం కాదు సోదరా, ఆప్కా ఖగోళం.
లుక్, ఇది మీ ఇల్లు కాదు, సెల్. ఏమిటి 5 నిమిషాల్లో బయటికి వెళ్తారా? షేపులు మారిపోతాయి. కానిస్టేబుల్స్. దేవి థియేటర్లో కొత్త సినిమా రిలీజ్ అయిందట, మీరందరూ బందోబస్తుకు వెళ్ళండి.
మేడం, మరి మీరు?
Do what is say.
Yes madam.
అర నిమిషంలో ఆ ఫోన్ మోగుద్ది.
ఫోన్ ఎత్తగానే పోజు మారిపోతుంది.
అదిగో మోగింది.
ఓ
హలో, నేను హోమ్ మినిస్టర్ని మాట్లాడుతున్నా.
ఓ మినిస్టరా?
అది టూ టౌన్ పోలీస్ స్టేషనేనా?
ఇది పోలీస్ స్టేషన్ కాదండి బాబా, పిఎంఎల్ఏ.
Super super.
ఏం కావాలండి? ఆ కుళ్ళ మోసారీలా?
ఏమిల్లా? ఏమిల్లంటాయా?
అబద్ధం చెబుతోంది.
తెల్లవారి లేస్తే మీరు చెప్పేది అబద్ధాలే కదరా.
మళ్ళీ మోగుద్ది చూడు ఫోను.
నేను ఐజీని మాట్లాడుతున్నాను. టూ టౌన్ పోలీస్ స్టేషనా?
అయ్యయ్యో, ఇది పోలీస్ స్టేషన్ కాదండి, బేకరీ. ఫ్రూట్ బ్రెడ్ కావాలా, మిల్క్ బ్రెడ్ కావాలా?
బేకరీయా?
నువ్వేమైజీవయ్యా? పోలీస్ స్టేషన్ నెంబర్ కూడా తెలీదా?
ఏమండో ఐజీ గారు, నేనంటే పురుషోత్తాన్ని. పురుషోత్తాన్ని.
Bombay bakery.
Bombay bakery. Bombay bakery. Bombay bakery.
మా వర్కర్స్ కొంచెం గోల చేస్తున్నారు, ఏమనుకోకండి, సారీ.
ఒంటి మీద కాకి బట్ట వేసిన మొదటి రోజునే ఈ ఆడపిల్ల ఆడపులి అయ్యింది.
వదలండి, వదలండి.
ఇది తప్పకుండా సీఎం ఫోన్ అయి ఉంటది.
ఇప్పుడు భూగోళం బద్దలైపోద్ది.
హలో, చెప్పండి మాస్టారు. ఎక్కడా? ఇప్పుడే వస్తున్నాను.
మాస్టారా?
మా కుటుంబానికి సంకెళ్ళు వేసిన నిన్ను ఎందుకు వదిలిపెడతానే? కంగారు పడకు, మానభంగం చెయ్యను, మర్డర్ మాత్రమే చేస్తాను. డిఫరెన్స్ వస్తే ఢిల్లీ లెవెల్లో చూసుకుంటాను.
నీది ఢిల్లీ లెవెల్ కాదురా, హైదరాబాద్ గల్లీ లెవెల్. టోటల్ గా నీ ఫ్యామిలీని మూసేశాను. ఇక్కడ నువ్వే మిగిలావు.
తమ్ముడు.
బాబు బాబు బాబు.
Now you are a real police officer. I'm proud of you.
Oh doctor అమ్మా, ఇందాక నుంచి నీకోసారి కిందికెళ్ళి మీదికి, మీదికెళ్ళి కిందికి తిరుగుతాడా.
దేనికి?
చెప్పు చెల్లి.
నాకు నయమైందని డిశ్చార్జ్ అవుతున్నాను కదా, ఆ సంతోషంతో మా అన్నయ్య అందరికీ మిఠాయి పంచమన్నాడు.
అవు మళ్ళా లడ్డి.
రాడి ఆరోగ్యానికి ఏం డోకా లేదు, వెంటనే పెళ్లికి ఏర్పాటు చేయొచ్చు.
నా ఎరికేలో సర్కార్ దవాఖాన నుంచి ప్రాణాలతో బయటపడ్డది నా చెల్లెలొక్కటే. కార్డు తొందరలోనే పంపుతా, అప్పుడే పెళ్లి వచ్చేసింది.
పోన్నయ్యా.
వస్తా అమ్మాయి.
ఏంటి?
అంతా విన్నా.
ఏమిన్నారు?
అదే నయం చేస్తే పళ్ళు లడ్డూలు ఇస్తున్నారుగా, అలాగే నేను కూడా నీకొకటి ఇవ్వాలనుకుంటున్నాను.
ఏమివ్వాలనుకుంటున్నారు? FIRST NIGHT first.
First night.